హలో, నమస్తే అండి. మొదటగా మనము ప్రూన్ చేసిన తర్వాత దానికి కొత్త కొమ్మలు రావాలంటే మనము ఎటువంటి ఫర్టిలైజర్లు ఇవ్వాలి, ఏ విధంగా ఇస్తే మొక్క పెరుగుతుందో తెలుసుకుందాము. అదే కనుక మన దగ్గర ఎటువంటి ఫర్టిలైజర్లు లేనట్టయితే హోమ్ మేడ్ ఫర్టిలైజర్గా మనము ఏమి ఇవ్వాలి అంటే మనం ఇంట్లో తయారు చేసుకున్నాయి, బయట నుంచి కొనుక్కు రాకుండా మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటి ఫర్టిలైజర్లు ఏమి ఇవ్వాలో అది కూడా ఈరోజు తెలుసుకుందాము. గార్డెన్లో మనము ఫ్లవరింగ్ ప్లాంట్స్ని ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇలాగా కొత్త చిగుర్లు వస్తూ ఉంటాయి. మనము ప్రూన్ చేసిన తర్వాత దానికి మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ని బట్టే మళ్ళీ ఇది కొత్త కొమ్మలు కొత్త మొగ్గ రావటానికైతే వీలుంటుంది. చూడండి, ఇది ప్రూన్ చేశాను. ఇక్కడ మళ్ళీ ఎండుతుంది. ఇదంతా కూడా బాగా లాగా వచ్చేసింది ఆకులంతా. అలా ఉన్న వాటినన్నిటినీ తీసేసేయాలి. చూడండి, ఇక్కడ మొక్క కొమ్మ బలంగా పెరుగుతుంది. ఇక్కడ మంచి ఫ్లవర్ వస్తుంది. ఇక్కడ కూడా చూసారా, కొమ్మ చక్కగా వస్తుంది, బాగా బలంగా వస్తుంది. మనము ఎప్పుడైనా సరే మొక్కని ప్రూన్ చేసినట్టయితే ప్రూనింగ్ తర్వాత మట్టి ఎప్పుడూ తేమగా ఉండేలాగా చూసుకోవాలి. అదే తేమగా లేకపోతే గనక గ్రోత్ అనేది ఆగిపోతుంది. మట్టి తేమగా ఉండటం వలన చిగుళ్ళు రావటానికి హెల్ప్ అవుతుంది అన్నమాట. మనం గనక అది మట్టి ఇట్లా సాయిల్ గనక తేమగా లేకపోతే ఎండిపోయినట్టు అయిపోయింది అనుకో, న్యూ గ్రోత్ అనేది రాదు. చూడండి, ఇక్కడంతా కూడా ఫ్లవరింగ్ అయిపోతుంది. ఇవన్నీ మనం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కొత్త షూటు బాగా వస్తుంది. ఇలా మనము ఏదైనా కానీ మంచి ఫర్టిలైజర్స్ ఇస్తే బాగా పెరిగిద్ది. ఇదిగోండి, ఇక్కడి నుంచి కూడా అంతా కొత్త షూట్స్ వస్తాయి. ఇక ఇలాగా చూడండి, ఇవన్నీ కూడా మనం తీసేసుకోవాలి, ఇక ఎండిపోయింది మొత్తం. అందుకని ఎప్పుడైనా సరే సాయిల్ అనేది ఎప్పుడూ తేమగా మాయిశ్చర్గా ఉండేలాగా చూసుకోవాలి. అలా ఉంటేనే మనకి కొత్త షూట్స్ వస్తాయి. లేకపోతే అది ఎండిపోయినట్టు అయిపోతే మొక్కలు మాత్రం గ్రోత్ అనేది ఆగిపోతుంది. సీవీడ్ ఫెర్టిలైజర్, దీంట్లో మైక్రో న్యూట్రిషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఒక హాఫ్ స్పూను తీసుకున్నాను. దీన్ని అర లీటర్ నీటిలో కలిపి మనం వాటర్లో ఇస్తే గనక మొక్కకి దీనికి అన్ని రకాలైనటువంటి పోషకాలు అందుతాయి. మన దగ్గర గ్రాన్యూల్స్ ఉన్న కూడా గ్రాన్యూల్స్ ఇవ్వచ్చు. వీటిని మాత్రం మనం 15 రోజులకు ఒకసారి ఈ మొక్కకి ఇచ్చినట్టయితే దీనికి మెగ్నీషియం, బోరాను, ఐరన్ ఇట్లాగా ఇంకా చాలా రకాలైనటువంటి న్యూట్రిషన్స్ అన్నీ ఈ ఒక్క లిక్విడ్లోనే దొరుకుతాయి. దీన్ని మన మొక్కలకి ఇచ్చినట్టయితే మాత్రం మంచి గ్రోత్ ఉంటుంది, ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంటుంది. మనం దీన్ని మొక్క మొదట్లో ఇవ్వచ్చు, లేకపోతే మనం స్ప్రే కూడా చేయొచ్చు. ఇట్లాగా కొత్త కొత్త షూట్స్ వచ్చే మొక్కలకి మనం దీన్ని ఇచ్చినట్టయితే చక్కగా బాగా పెరుగుతాయి. చూడండి, ఇలాగా మనము ఈ మొక్కలన్నిటికీ ఇట్లాగా 15 డేస్కి ఒకసారి కనుక దీన్ని మనం ఇచ్చినట్టయితే గ్రోత్ అనేది చాలా బాగుంటుంది, మొక్కల ఎదుగుదల బాగుంటుంది. దీనికి ఈ ఒక్క లిక్విడ్ ఫర్టిలైజర్లోనే చెట్టుకు కావాల్సినటువంటి అన్ని పోషకాలు లభ్యమవుతాయి. ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది అన్నమాట. దీన్ని మనం మొక్కల మీద కూడా స్ప్రే చేయొచ్చు. 15 రోజులకు ఒక్కసారి ఇట్లా దీంట్లో ఇవ్వాలి. తర్వాత మొక్కల మీద కూడా స్ప్రే చేస్తే కనుక మొక్కల ఎదుగుదల బాగుంటుంది. అలాగే మనము ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇస్తూ కూడా మన మొక్కలకి 15 రోజులకు ఒకసారి ఆవెరువు ఇవ్వాలి. ఆవెరువు ఇచ్చినట్టయితే ఇవి ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తూ ఉంటుంది. చూడండి, ఫ్లవర్ చిన్నది అయిపోయింది, పెద్ద పెద్ద పూలన్నీ పూసేసినాయి, అయిపోయినాయి. ఇక మళ్ళీ కొత్త గ్రోత్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఇక అన్నిటికీ. ఇప్పుడు మనం ఇచ్చింది సీవీడ్ ఫర్టిలైజరు, మనం బయట కొనుక్కొచ్చుకున్నది అది. ఇంకా ఇప్పుడు అది కూడా లేనట్లయితే మాత్రం home made fertilizer. Home made fertilizer అంటే మనం తయారు చేసుకునేది. మనం తయారు చేసుకునేది ఏంది, ఇది టీ పొడి. ఈ టీ పొడి మనం వేస్ట్ అన్నమాట, మనం వాడి బయట పడేసేది. ఇట్లాగా దీన్ని ఇవ్వచ్చు. ఇది మనం తయారు చేసుకున్నది. ఈ ఎండిన టీ పొడి 4-5 స్పూన్లు కనుక మనం చెట్టు మొదట్లో ఇచ్చినట్టయితే దీనికి సరిపోయినంత సఫిషియెంట్గా సరిపోయినంత నైట్రోజన్ అయితే అందిద్ది. మనకి టీ పొడిలో ఎక్కువగా ఉంటుంది అనమాట. దానివల్ల మొక్క ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఎగ్షెల్స్ చూడండి, ఎగ్షెల్స్. ఈ ఎగ్షెల్స్లో దీన్ని మనం పౌడర్గా చేసే అన్నీ ఇవ్వచ్చు. పౌడర్ చేసి ఇలా మొక్క మొదట్లో 2 స్పూన్ల అలాగా పౌడర్ లాగా ఇచ్చినట్టయితే స్లోగా రిలీజ్ అవుతూ ఉంటుంది. లేకపోతే కనుక మనం దాన్ని మళ్ళీ లిక్విడ్ లాగా ఇవ్వచ్చు. అంటే నీళ్ళల్లో నానబెట్టేసి ఉంచితే దాంట్లో ఉన్న కాల్షియం అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. ఆ వాటర్నైనా మనం డైరెక్ట్ ఇవ్వచ్చు. అలాగా దీన్ని ఈ ఎగ్షెల్స్ని ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే కాల్షియం అనేది రిచ్గా అందిద్ది. దానివల్ల మొక్క ఎదుగుదల బాగుంటుంది. దీంట్లో కాల్షియంతో పాటు ఫాస్ఫరస్ కూడా ఉంటుంది అనమాట ఈ ఎగ్షెల్స్లో. ఇంకొకటి మిగిలింది ఏంటంటే అరటి తొక్కలు. ఈ అరటి తొక్కలను కూడా ప్రతి 15 రోజులకు ఒకసారి మనం లిక్విడ్ లాగా చేసి ఇవ్వచ్చు. అంటే ఇప్పుడు ఈ మనం డైరెక్ట్ పచ్చి వాటినైనా కానీ నీళ్ళల్లో ఒక 1 డే మొత్తం నానబెట్టేసేసి దాన్నైనా మొక్కలకి ఇవ్వచ్చు. లేకపోతే ఎలాగ ఎండబెట్టిందైనా కానీ మనం ఇచ్చినట్టయితే దీంట్లో పొటాష్ ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మొక్క అనేది ఎదుగుదల గ్రోత్ అనేది బాగుంటుంది. చెట్టు ఎదుగుదల బాగుండటం వల్ల ఏమవుతుందంటే మనకి ఎప్పుడు మంచి ఫ్లవరింగ్ అనేది వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం బయట కొనుక్కొచ్చుకునేది సీవీడ్ ఫర్టిలైజరు. అది ఉంటే అది ఇవ్వచ్చు. దానివల్ల దానికి మొక్కకు కావలసినటువంటి అన్ని రకాలైన పోషకాలు దాంట్లో దొరుకుతాయి. ఒకవేళ అది గనక మనం కొనుక్కొచ్చుకునేది లేనట్లయితే మాత్రం హోమ్ మేడ్ ఫర్టిలైజర్ ఏది, ఇది వేస్ట్, ఇదంతా వేస్ట్, మనం పడేసే వేస్ట్. ఈ వేస్ట్నే మనం మన మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. ఇది నైట్రోజన్ అనేది రిచ్గా ఉంటుంది, దీంట్లో కాల్షియం ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటుంది, దీంట్లో ఫాస్ఫరస్ పొటాష్ ఎక్కువగా ఉంటుంది. ఇవి ఈ మూడు కలిపి మళ్ళీ మన మొక్కకి ఇచ్చినట్టయితే మొక్క గ్రోత్ బాగుంటుంది, చెట్టు చక్కగా ఎదిగిద్ది. ఇలాగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఒకసారి వచ్చింది ఫ్లవరింగ్ అంతా అయిపోయింది, మళ్ళీ ఇప్పుడే కొత్తగా గ్రోత్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా మనము హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ని మన మొక్కలకి ఎప్పుడు ఏదో ఒకటి వేస్ట్ పోనీయకుండా ఇస్తూ ఉన్నట్టయితే మొక్కలైతే బాగా పెరుగుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.